Tollywood star director Harish Shankar తాజాగా పెట్టిన పోస్ట్ సంచలనం రేపుతుంది. harish shankar తన సినిమా అప్డేట్లను సోషల్ మీడియా వేదికగా పంచుకోవడంతో పాటు అభిమానులకు రిప్లై ఇస్తూ వారు ఎప్పుడు టచ్ లో ఉంటారు. అయితే కొన్నిసార్లు ట్వీట్స్ వారు కూడా జరుగుతుంటాయి. ఇప్పుడు అలాంటి స్ట్రాంగ్ వార్నింగ్ ఒకటి ట్విట్టర్ ఎక్స్ ద్వారా షేర్ చేశారు. వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం director harish shankar రెండు సినిమాలను తెరకెక్కిస్తూ బిజీగా ఉన్నారు. అందులో ఒకటి ఉస్తాద్ భగత్ సింగ్ కాగా మరొకటి రవితేజతో మిస్టర్ బచ్చన్. ఈ నేపథ్యంలోనూ మొన్నటికి మొన్న ఉస్తాద్ భగత్ సింగ్ ఆగిపోతుందంటూ ఓ నెటిజన్ నుంచి కామెంట్స్ వినపడగా గట్టి వార్నింగ్ తో ఇచ్చి పడేశాడు. ఇక తాజాగా మిస్టర్ బచ్చన్ మీద గత కొన్ని రోజులుగా పలు కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ సినిమా ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చే నెల ఆగస్టు 15 రిలీజ్ కి రెడీ అవుతుంది. దీంతో ఈ సినిమాకు సంబంధించి గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో రకరకాల చర్చలు ఊపందుకుంటున్నాయి. కొంతమంది జర్నలిస్టులు కూడా ఈ సినిమాకు సంబంధించిన లీకులు ఇస్తూ ఉన్నారు. అయితే సినీ సర్కిల్లో వినిపిస్తున్న గుసగుసల మేరకు ఒక సదరు జర్నలిస్టు గురించి director harish shankar తాజాగా చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. రిలీజ్ దగ్గర పడుతుంది కదా, ఏం పోస్ట్ చేసినా భయపడి తగ్గుతాడని ఒక ముసలి నక్క మళ్లీ మొదలు పెడుతుంది. దయచేసి అలాంటి అపోహలు పెట్టుకోవద్దని మనవి. నా జోలికొస్తే రేపు రిలీజ్ అయినా వదలను అంటూ harish shankar వార్నింగ్ ఇచ్చారు. అయితే ఎవరిపై ఇంతటి కామెంట్స్ చేశాడనేది క్లారిటీ రాలేదు.